శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మణిదీప వర్ణం పూజ ఎలా చేయాలో చూద్దామండి. ముందు వీడియోలో నేను 3 కలర్స్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు 3 కలర్స్ చేసుకుంటున్నాను చూడండి. రెడ్, పారిజాతం పూలు, ఎల్లో కలర్ పూలు, ఈ 3 కలర్స్తోన నేను ఈరోజు పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఈ మణిదీప వర్ణం ఏంటంటే మనం ఒకే శుక్రవారము 9 కలర్స్తోన 9 నైవేద్యాలు పెట్టి అలా చేసుకోవచ్చు. లేదనుకుంటే 32 వారాలు ఒక్కొక్క వారానికి 32 32 పువ్వులతోన అలాగా చేసుకోవచ్చు. లేదనుకుంటే 9 శుక్రవారాలు ఒక్కొక్క శుక్రవారము ఒక్కొక్క కలర్తోన అలాగా చేసుకోవచ్చు ఈ మణిదీప వర్ణము. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేద్దామండి. మనము పూజ సామాగ్రి ఏంటంటే అండి, కలిశానికి ఒక పాత్ర, ఆచమానానికి ఒక పాత్ర, దీపం కుందేలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరము, అగరబత్తులు, ఈ అమ్మవారికి సామాగ్రి కావాలి. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేద్దామండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. ఆచమనం చేసుకుందామండి. మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలి, ఆడవాళ్ళు అయితే నమః అనుకోవాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయి కడిగేసుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలండి. ఆగమార్తంతో దేవానంగమార్తంతో రక్షణం కుర్యద్ఘంటారమ తత్వదేవత్వాహలాంఛనం. 2 అక్షంతలు తీసుకొని ఈ మంత్రం చదువుకొని ఎనికి పక్క వేసుకోవాలి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశ్వర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంటు భూత పిశాచయేతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వెనికి పక్క వేసుకోవాలి. ప్రాణాయామం ఒక పక్క క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం వహ ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్య ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం పరబ్రహ్మ భూర్భువస్ర మమ అనుకొని చేయి తీసుకోవాలి. సంకల్పం. మమ పాత ధృతక్ష స్వర శ్రీ పరమేశ్వర విద్యుర్ద శుభే సోమనమూర్తే శ్రీ మహావిష్ణు ప్రవర్తమానస్య ఆద్య భ్రవణ ద్వితీయ ప్రతి శ్వేత వరార కల్పో వైస్మానతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబే దీపే భరత వర్ష భరత ఖండే మేరు దక్షిణ యుద్ధాదే శ్రీశైల ఈశాన్య ప్రదేశ గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ గోత్రాలు, నెల, తిథి చెప్పుకున్న తర్వాత సహా కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థ ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ మణిదీపవర్ణం పూజం కరిష్యే. కలిశారాధన అండి. ఈ కలిసిన చెంబులో మనము గంధము, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసుకోవాలి. ఈ చెంబుకు మనము బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు కలశారాధన చేసుకుందాం. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగ్నాక్ష సుక్షదో సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద శరణః అంగైతా సహిత సరకల శంభు సమాశ్రితాః. ఓం పూతన ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తిః కలిశోదగేన దేవ ఆత్మానం ప్రోజతవ్య సంప్రోషః. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. గణపతి పూజ ఇప్పుడు పసుపు వినాయకుని చేసుకున్నాను. ఈ పసుపు వినాయకుడికి మనము పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పాదే పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. హస్తే ఆజ్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నారికేళ ఫలాలకు స్నానం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు ఒక చుక్క నీళ్లు చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం వస్త్రయజ్ఞం సమర్పయామి. దూదితో చేసిన వస్త్రాన్ని వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితో చేసిన యజ్ఞోపవీతము పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి స్వామి దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పుష్పం పూజయామి. ఒక పువ్వు స్వామి దగ్గర పెట్టుకోవాలి. ఓం సుముఖాయనే నమః. ఇక్కడ ఈ నామాలు చదువుకుంటూ మనము పూజ చేసుకోవాలి. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః.
ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. కుమారగురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రయామి. అగరత్తులు చూపించుకోవాలి ధూపం. శ్రీ మహాగణాధిపతి నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. బెల్లము నైవేద్యం పెట్టుకున్నాను. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే పరిపించ అమృతోపసరణమపి 5 సార్లు స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కింద జల్లి మధ్య మధ్య పానీయం సమర్ప అమృతాపితానమది ఉత్తరాపోషణ హస్తోపోషణ పాదోపోషణ శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. కర్పూరానంద నీరాజనం సమర్పయామి. 3 సార్లు స్వామికి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి ఆత్మపురస్కారం సమర్పయామి. ఇక్కడ స్వామిని 3 సార్లు అనుకొని పై ఎడమ పక్కకు పెట్టేసుకొని మళ్ళీ అమ్మవారికి లలితాదేవికి పూజ చేసుకోవాలి. ఓం శ్రీ లలితాదేవి నమః. ఆవాహయామి. ఇక్కడ లలితాదేవికి ఏంటంటే మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు చదువుకున్న తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఓం శ్రీ లలితాదేవి నమః. ఆవాహయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. ఆసనం సమర్పయామి. శ్రీ లలితాదేవి నమః. పాద్యే పాద్యం సమర్పయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ లలితాదేవి ముఖ్య ఆచమనీయం సమర్పయామి. శ్రీ లలితాదేవి నమః. స్నానం సమర్పయామి. దూదితోన చేసిన వస్త్రాన్ని పెట్టుకోవాలి. ఓం శ్రీ లలితాదేవి నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ లలితాదేవి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ లలితాదేవి నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వుతో నా గంధంలో ముంచేసి అమ్మ పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ లలితాదేవి నమః. పుష్పం సమర్పయామి. ఇక్కడ మణిదీపవర్ణ 32 పువ్వులతోన ఇప్పుడు మనం ఇక్కడ చేసుకున్నాను. నేను 3 కలర్స్ చేసుకుంటున్నాను. 3 సార్లు చదువుకొని ఇప్పుడు వేసుకుందామని. ఓకే.
మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబు మనసుకాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ మాకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు 10 ఆమడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలను సిగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదీప్కులు దీప్కాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జలుగులు మణిద్వీపానికి మహానిధులు. పంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమై సరోవరాలు పంచలోకమై ప్రాకారాలు ప్రపంచమిలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రలీలామణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణమంత్ర విద్యలు సర్వసుఖప్రద ఇచ్చ శక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే మోత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలో మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సిగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సీతులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరథిత సుందరగిరులు అనంతదేవి పరిచారకులు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నర కెంప పురుషాదులు నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామదేవును కల్పతరములు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృత సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తు ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు ప్రమాణశాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమన లోకము గలదు సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామనుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగత ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. శ్రీ నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంత శుభమే. అష్ట సంపదల తొలతూగేరు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంత శుభమే. అష్ట సంపదల తొలతూగేరు శివకౌతేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్టమేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనియించే ఈ మణిదీపం. దేవదేవుల నివాసము అది ఏ మాకు కైవల్యము. ఇక్కడికైంది కానీ మళ్ళీ ఇప్పుడు ఒక ప్రసాదం.
డ్రై ఫ్రూట్స్ అండి ఒకటి. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధియో న సత్యన పర్పించామృతోపసరం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. తాంబూలం పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ 3 సార్లు చదువుకున్నానండి. 3 సార్లు చదివి 3 ప్రసాదాలు, 3 తాంబూలాలు, వడపప్పు, సలివిడి, పండ్లు నైవేద్యంగా లాస్ట్ మూడోసారి అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టుకుంటున్నానండి. ఓం శ్రీ లలితాదేవి నమః. ధూపమాఘ్రయామి, దీపం దర్శయామి, దీపం చూపించుకోవాలి. నైవేద్యం. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే పర్పించ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యనము ఒక నీళ్ళ చుక్క చల్లదు. మధ్య మధ్య పానీయం సమర్ప అమృతాపితన ఉత్తరపక్ష హస్తోపక్ష పాదోపక్షామి. శ్రీ లలితాదేవి నమః. నైవేద్యం సమర్పయామి. తాంబూలం శ్రీ లలితాదేవి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం 3 సార్లు చదువుకున్నాం, 3 తాంబూలాలు పెట్టుకున్నాం. ఏ రాజా శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద శ్రీ గిరినిలయ విరామయ సర్వమంగళ. అమ్మకు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చదువుకొని మనం తీసుకోవాలి. శ్రీ లలితాదేవి నమః. మంత్రపుష్పం సమర్పయామి. లలిత ఆత్మ పురస్కారం సమర్పయామి. ఛత్రాచ మరావీత ముత్య ఆందోళిక అశ్వారోహణ హజారోహణ సమస్త. అమ్మకి ఇలా 3 సార్లు చూపించేసుకోవాలండి. 2 అక్షంతలు తీసుకొని కింద వదిలేసుకుంటే ఇక్కడ పూజ అయిపోయినట్టండి. మంత్రహీనం క్రియాహీనం యద్భూతమయా దేవ పరిపూర్ణం తదస్థానే ధ్యాన ఆవాహన షోడశోపచారం శ్రీ లలితాదేవి పూజం సమర్పయామి. కింద పల్లెంలో వదులుకోవాలండి. ఇక్కడికి పూజ అయినట్టు. మణిద్వీపవర్ణం ఈ వీడియోలో చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.